తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మీరు సేవలో కానీ సంఘంలో కానీ పాలు పంచుకుంటున్నట్లయితే మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క ఆత్మీయత సంఘంలో సఖ్యతను తీసుకురావాలి. సేవ చేసేటటువంటి సహోదరి సహోదరులు వింటున్నారా? దేవుడు మీకు పరిచర్య చేసే భాగ్యాన్ని ఇచ్చాడా? అయితే పరిచర్యలో పాలు పంచుకుంటున్న మీ యొక్క ఆత్మీయత పది మంది మధ్య సమాధానాన్ని తీసుకురావాలే తప్ప ఉన్న సమాధానాన్ని మీ యొక్క మూర్ఖత్వాన్ని బట్టి, ఆత్మీయ హీనత్వాన్ని బట్టి, చేసేటటువంటి రాజకీయాలను బట్టి లేదా పాపిష్టి వ్యక్తిత్వాన్ని బట్టి అటు సేవ చేసేటటువంటి వారి మధ్య కానీ, సంఘస్థుల మధ్య కానీ, సంఘంలో ఉన్న పెద్దల మధ్య కానీ మీ యొక్క మూర్ఖత్వాన్ని బట్టి, అవివేకాన్ని బట్టి, అపవిత్రతను బట్టి, ఆత్మీయ హీనత్వాన్ని బట్టి వారి మధ్య మనస్పర్ధలు రావడం, అసమాధానం రావడం, అసమాధానం తేవడం మంచిది కాదు. అక్కడ ఉన్నటువంటి సఖ్యతను, సమాధానాన్ని, సంతోషాన్ని పాడు చేసేటటువంటి వ్యక్తిగా దయచేసి నువ్వు పరిచర్యలో పాల్పంచుకోవద్దు. అది మంచిది కాదు.